రాయలసీమ రైతు సోదరులకు వందనాలు. ఈ ప్రభుత్వం ఏర్పడి ఈ జూన్ మొదటి వారంతో ఓ సంవత్సరం పూర్తి అయింది. ఏడాది పూర్తి అయిన సందర్భంగా వారు ఇంటింటికి తిరుగుతున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, శాసనసభ్యులు ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళు వచ్చిన తర్వాత మొదట నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాలు, రోడ్లు వేయడము, ఇంతకుముందు దెబ్బతిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లన్నీ బాగు చేయడము, అలాంటి కొన్ని కాలువలు, ఇరిగేషన్ వీటన్నిటికీ మళ్ళీ పూర్వపు దశ తీసుకొస్తాము, ఐదు సంవత్సరాలు ఆగిపోయిన వాటిని మళ్ళీ కదిలింపజేసి చేస్తారు, ఈసారి ప్రభుత్వం మళ్ళీ వచ్చింది అని ఎంతో ఆశతో ఉంటుంది. అయితే ఇరిగేషన్ వాటిల్లో రాయలసీమకు సంబంధించి ముప్పై ఏళ్ల నుంచి కొనసాగుతున్నటువంటి హంద్రీనీవాలో కేవలం సిమెంట్ లైనింగ్, అంటే కాలువ ఆల్రెడీ ఉన్నటువంటి కాలువకి లీకేజీలు ఎక్కువయ్యి నీళ్ళు ఎక్కువ దూరం పోలేకపోతున్నాయి అని ఒకటి మొదటి నుంచి. ఆ మొదట ఏదైతే ఉన్నదో, మొదట అంటే మల్యాల వద్ద మనకు నీళ్లు పంపింగ్ చేసే మొదటి స్టేజ్ నుంచి ఆ రెండో స్టేజ్లోకి అడుగుపెట్టి జీడిపల్లి రిజర్వాయర్కి వచ్చే వరకు దాన్ని వెడల్పు చేయాలని, ఎందుకంటే వరదల సమయంలో వేగంగా నింపుకోవాలని, దాంతో మళ్ళీ రిజర్వాయర్లు నింపాలనే ఉద్దేశంతో ఒకవైపు వెడల్పు చేస్తూ మరొక వైపు సిమెంట్ లైనింగ్ వేస్తున్నారు. అదేమో శరవేగంగా ఆ సిమెంట్ లైనింగ్ వేసేది జరుగుతుంది. వెడల్పు చేసే పనులు ఇంకా ఆటంకం కలిగినట్టే, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం మొదలైంది. ఆల్రెడీ ప్రాజెక్టులు నిండే సమయంలో ఇంకో వారం రోజుల్లో ప్రాజెక్టుల నుంచి నీళ్లు కూడా విడుదల చేయాల్సిన సమయం వచ్చింది. మరి మళ్ళీ ఎండాకాలం వచ్చే వరకు ఆ వెడల్పు చేసే పనులు చేపట్టేయట్లేదు. ఈ నీళ్లు కాలువలో వచ్చినంత కాలము ఇంకా ఏ పని చేయడానికి ఉండదు, తాత్కాలికంగా నిలబెట్టి ఇప్పుడు చేసిన వరకు మళ్ళీ రేపు డిసెంబర్ వరకు ఈ నీళ్లు కొనసాగుతాయి వచ్చేటివి, ఆ తర్వాత చేసుకోవాలి. అది ప్రధాన అంశం. అయితే ఇంకా రెండో అంశం ఏమిటంటే, అసలు ఎంతకాలమని ఇది ప్రధాన పనులే కంటిన్యూ చేసుకుంటూ దానికి అనుబంధంగా మళ్ళీ సిమెంట్ లైనింగ్ వేసుకుంటూ దానికి అనుబంధంగా ఉన్నవే చేస్తున్నారు తప్ప దాని ఉద్దేశం ఏమిటి? హంద్రీనీవా అనేది కాలువల్లో కృష్ణానది నీళ్ళని రాయలసీమకు తీసుకొచ్చి అక్కడ కట్టిన అక్కడక్కడ కట్టినటువంటి రిజర్వాయర్ లేక్ పంపింగ్ ద్వారా నింపి వాటి నుంచి కిందక ఎనిమిది పది గ్రామాలకు ఉపయోగపడే విధంగా చెరువులు లేక నింపాలనేది ప్రధాన ఉద్దేశం. ఆ చెరువులు లేక నింపడం అనేది ఎన్ని ఏండ్లకు జరుగుతుందని భగవంతునికి కూడా తెలియదు.
ఈ నాయకులకు కానీ ఆ ఇంజనీర్లకు కానీ దేవునికే తెలవాలి మనది. అన్నీ ఇట్లా అనుబంధమైనటువంటి పనులే. ఒక బంధు మెయిన్ ఉంటే దానికి మళ్ళీ ఇప్పుడు సిమెంట్ లైనింగ్, దాన్ని ఏమో ఎక్కువ నీళ్ళు తీసుకురావడానికి అటు వెడల్పు ఏదో ఒకటి చేస్తున్నారు. మొత్తం మీద ఇది కూడా గత ప్రభుత్వం ఇది కూడా చేయలేదు కదా, సరే చేస్తున్నారు. కానీ పర్పస్ ఎప్పుడు నెరవేరుతుంది? ఎన్నిసార్లు రావాలి ఈ ఓటర్లు? ఈ ఆంధ్రప్రదేశ్ ఓటర్లని పూర్తిగా మళ్ళీ ఇట్లా మేలు చేస్తున్నారు, ఈ విధంగా జరిగితే ఓడుతుందని మళ్ళీ గెలుస్తుందని ఇట్లా అనడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ఇంకో తాయిలం ఎవరన్నా చేసి మసిపూసి మారేడుకాయ చేసి గతంలో జగన్ వచ్చి పాదయాత్ర చేసి అన్నీ చెబితే వేశారు కదా, అట్లా వేసేటువంటి నిర్ణయాత్మక శక్తి లేని ఓటర్లు, నిర్ణయాత్మక శక్తి లేదు, ఏదో ప్రలోభ పెడితే కూడా దానికంటే పావలా నాకు ఎక్కువ వస్తే చాలు, రాష్ట్రం తూటు పడితేనేమి, రాష్ట్రం బస్టు పట్టి పడితేనేమని కావాలంటే వేసే ఓటర్లు ఉన్నారు. ఇక ఏదో మన ప్రభుత్వం వచ్చి రైతులకు ఏదో చేస్తుంది అనుకుంటే కాలం గడిచిపోతుంది వేగంగా, సంవత్సరం దాటిపోయింది. ఆఖరి సంవత్సరంలోనేమో ఒక ఆరు నెలల ముందుగానే రాబోయే ఎన్నికల వ్యూహాలు ఇవన్నీ మొదలవుతాయి. ఉండే మూడున్నర సంవత్సరంలో ఇప్పుడు ఎప్పుడు. కాబట్టి దయచేసి ప్రతి రైతు కూడా ఆయా పార్టీల నేతలు మన దగ్గరికి వచ్చినప్పుడు హంద్రీ నీవా ఎప్పుడు మాకు కంప్లీట్ చేసి, కంప్లీట్ చేయడం అంటే మెయిన్ మెయిన్ వర్క్తో మనకు సంబంధం లేదు, రైతులకు ఉపయోగపడేటట్టు ఎప్పుడు నీళ్లు చెరువుల్లేక కానీ భూముల్లేక కానీ వస్తాయి. హంద్రీ నీవా నిరంతరం కొనసాగుతున్నటువంటి ఇంజనీరింగ్ వాళ్ళకిను కాంట్రాక్టర్లకి ఉపయోగం కోసమా, లేదంటే అక్కడక్కడ డ్యాములు కట్టి ఆ డ్యాముల్లోకి నీళ్లు తెచ్చాం చూడండి అని చూపించడానికే, లేకపోతే అక్కడ నీళ్లు ఉన్నాయి ఆ నీళ్లు కూడా మారాలంటే దాంట్లో కాదు, కేవలం నామమాత్రంగా నీళ్లు ఇడిచామని చెప్పి ఇడిచి అన్నీ పోతున్నాయి కిందకి దిగవకే. ఒక పావలా వంతు ఇంతవరకు నింపలేదు దాన్ని మారాల రిజర్వాయర్ను. ఎంతకాలానికి మరి ఆ సగం వంతు ఎంతకాలానికి నింపుతారో, పూర్తి స్థాయి ఎంతకాలానికి నింపుతారో తెలియదు. ఆ వచ్చేటప్పుడు ఆ పైనవన్నీ నింపి ఏ నవంబర్లోనో మొదలు పెడతారు నింపడానికి, మారాల రిజర్వాయర్లోకి ఇవ్వడానికి. అంత లోపల ఓ పది రోజుల తర్వాత మూసేసి మళ్ళీ కిందికి పోతాయి. అవి చిత్తూరు జిల్లాలో దాకా ఆఖరిగా ఉండే రిజర్వాయర్లకు పోయేలోపు శ్రీశైలం డెడ్ స్టోరేజ్కి వస్తుంది. ఎనిమిది వందల యాభై అడుగుల కంటే కిందికి వస్తే మళ్ళీ మాల్యాలకు కానీ ఇంకో దానికి కానీ అందవు నీళ్ళే. ఇవి వరద వచ్చినప్పుడు నింపుకునే కోసం కట్టినటివి. ఆ నికరం ఎక్కడ దాకాను, ఆ నీళ్ళు ఎక్కడ దాకా తోడొచ్చు అంటే దీనికి ఎనిమిది వందల యాభై కంటే కిందికి వచ్చినాయంటే ఇంక రావు. మరి ఎంతకాలం ఎన్ని సంవత్సరాలుగా దీన్ని చేస్తారు? మరి ఏదేదో తీవ్రమైనటువంటి ఆ బడ్జెట్ సీరియస్గా బడ్జెట్ ఒకేసారి ఇచ్చేస్తే అయిపోతుంది, వేగంగా చేస్తారు. రాయలసీమ అనేది తీవ్ర దాహార్తితోనూ అటు తాగునీటికి ఇటు సాగునీటికి కటకటమంటున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని ఇంత వివక్షగాను ఏదో మెల్లిగా జరుగుతుంటే తరాలు గడిచిపోతుండే తత విధంగానూ ఇట్లా తయారు చేస్తారు. దయచేసి రాజకీయ నాయకులకి ఆ ఇంటింటికి తిరిగినప్పుడు మీరికి రైతులు అడగాల్సింది ఒకటే, రైతుకు ఉపయోగపడేటట్టుగా ఉపకాలువల ద్వారా ఎప్పుడు నీళ్ళు ఇస్తారు? హంద్రీనీవా ఎంత ఎప్పుడు చేస్తున్నప్పటికీ ఆ మెయిన్ వర్క్ అంతా రెండు వేల పద్దెనిమిది నాటికి పూర్తి అయిపోయి అన్ని డ్యాముల కాటికి నీళ్లు పోయినాయి. ఒక కుప్పం ఎక్స్టెండెడ్ కెనాల్, అది కుప్పం అనేది మళ్ళీ ప్రతిపాదించినది కాబట్టి దానికోదానికి పోలే, మిగిలిన చోట్లన్నిటికీ పోయినాయి కదా మెయిన్ కెనాల్లో మెయిన్ వర్క్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఉపకాలువల వర్క్ చేయకుండా మధ్యలో ఐదేళ్ళు ప్రభుత్వం వచ్చి వేరే ప్రభుత్వం వచ్చి ఆపేస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మళ్ళీ ఆ కాలువల లైనింగు ఆ మెయిన్ వర్క్ లేకే మళ్ళీ తీసుకుంటాం తప్ప ఈ ఉపకాలువలు అనేటివి పదహైదేళ్ల క్రితం ఆగిపోతే దాని గురించి పట్టించుకునేటువంటి స్థితిలో కూడా లేదు. మరి ఎంతకాలం ఇది? దీని మీద తీవ్రంగా దృష్టి పెట్టి అవి ఎందుకు కట్టారు? ఆ సిమెంట్ లైనింగ్ అన్నీ వేసిన తర్వాత అయినా సరే ఆ నీళ్ళన్నీ ఏం చేయాలి? అక్కడక్కడ ఉండే ప్రాజెక్టులే కొంచెం కొంచెం నింపి ఇగో నీళ్ళు ఇక్కడికి వచ్చాయి చూపడానికే. ఆ నీళ్లు మరి చెరువులకు వదిలితే కదా దాని యొక్క పర్పస్ నెరవేరేది, ఉద్దేశం నెరవేరేది. అది కేవలం ఆయకట్టుకు నేరుగా నీళ్ళు ఇచ్చే పథకం కాదు. అది భూగర్భ జలాల పెంపు కోసము చెరువుల కింద ఉన్నటువంటి భూములకు ఉపయోగపడే విధంగా రూపొందించారు దాన్ని. ఆ రూపొందించిన దాన్ని నిరంతరం ప్రక్రియ అయిపోయింది. అది నిరంతర ప్రక్రియ, ముప్పై సంవత్సరాల ప్రక్రియ. మరి ఇప్పుడు ఈ సిమెంట్ లైనింగ్ అయిపోయిన తర్వాత, వెడల్పు చేసే కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా ఏం మిగిలి ఉంటుంది? ఇంకా నీళ్లు తీసుకురావడమే కదా. నీళ్ళు ప్రతి సంవత్సరము వస్తూనే ఉన్నాయి, ఎన్నో కొన్ని అయినా డ్యాముల్లోకి, మెయిన్ డ్యాముల్లోకి, ఎక్కడ శ్రీశైలం డ్యాముల్లోకి. అక్కడి నుంచి తీసుకొచ్చి ఎవరెవరికి ఎవరెవరి ప్రాంతంలో రాజకీయ నాయకులకు పలుకుబడి ఉంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతంలోని చెరువులకు నింపే ప్రయత్నాలు చేస్తున్నారు. దాని గురించి అవగాహన, నీటిపారుదల వ్యవసాయం గురించి అవగాహన లేని శాసనసభ్యులు, వ్యాపార రీత్యా ఉన్న శాసనసభ్యులు ఉండే చోట అసలు పట్టించుకోవట్లేదు. మన ఏరియాలో డ్యామ్ ఎందుకుంది, దాని నుంచి ఏం చేయాలి, ఎక్కడ అది లోపం ఉంది, ఎందువలన రైతులకు ఉపకాలువలు కొంతకాలం తవ్వి కొంత దూరం తవ్వి వదిలేశారు. ఒకవేళ వదిలేసితే తిరిగి పునఃప్రారంభించడానికి దానికి ఎంత ఎస్టిమేట్ అవుతుందో ఇంజనీర్ల ద్వారా ప్రతిపాదనలు పంపి రాష్ట్ర ప్రభుత్వంతో శాంక్షన్ చేయించే శక్తి మీకు లేదా? ఇంకెంతకాలం ఈ ప్రధానమైన పనుల్లోనే ఉంటారు? మరి దాని దాని ఉపయోగం ఏమిటి? అందుని ఉపయోగం ప్రధాన కాలువ దానికి ఆనుకున్న డ్యాముల్లో నీళ్ళు తీసుకోవడం అక్కడ వరకేనా? ఏ చెరువుల కింద ఆయకట్టు కానీ ఇతరత్ర ఆయకట్టు జీవోల్లో అప్పట్లో చూపించినటువంటి జీవోల్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత శంకుస్థాపన జరిగిన తర్వాత ఆమోదించబడినటువంటి డిపిఆర్లో ఉన్నటువంటి వివరాల ప్రకారం ఉపకాలువలు తవ్వరా ఏ విధంగా అనే దాని గురించి కనీసం ఈ రాయలసీమ శాసనసభ్యులు పట్టించుకొని, ముఖ్యంగా అనంతపురం జిల్లాలోని శాసనసభ్యులు దీని మీద అడగాల్సిన అవసరం ఉంది. ఇటు కర్నూలు జిల్లాలో ఆల్రెడీ కేసీ కెనాల్ లాంటివి ఉన్నాయి. కడప జిల్లాలో మళ్ళీ గాలేరు నగరి లాంటి ప్రధానమైనది పోతుంది. అక్కడ తెలుగు గంగ ద్వారా అక్కడ కడప కర్నూలు జిల్లాలో ఉపయోగం చెందుతూ జరుగుతుంది. తరువాత గండికోట రిజర్వాయర్ ద్వారా కూడా జరుగుతుంది. పెన్నా బేసిన్లో ఎన్నో కొన్ని నీళ్ళు వచ్చి దానివల్ల కూడా వాళ్ళకు ఉపయోగం ఉంది. ఏ ఆధారము లేనటువంటి అనంతపురం జిల్లాలో మాత్రం అనంతపురం, చిత్తూరు జిల్లాలకు పైనుంచి కర్ణాటక లేదా పక్కనున్న రాష్ట్రాల నుంచి వస్తున్న నీళ్ళే, లేదంటే వర్షాధారపు నీళ్ళే. వర్షం రాకుండా ఉన్నప్పుడు ఇంకంతే వారి గతి, నీళ్ళు లేని గతి. మరి ఎందుకు ఇక్కడ సీరియస్గా ఎందుకు పట్టించుకోరు? ఎంతకాలం రైతులు ఎదురు చూడాలి? కాబట్టి దయచేసి ఇంటింటికి వచ్చినప్పుడు ప్రజలు మీ సమస్యల గురించి అడిగినప్పుడు ఆయా లోకల్ ఉండేటువంటి గ్రామ సమస్యలతో పాటు ప్రధానమైనది నీటి వనరుల సమస్య కాబట్టి తాగునీరు ఎండాకాలం వచ్చిందంటే నీళ్ళు రావు. ఎండాకాలం ఏ ఏ సంవత్సరమైనా భారీగా వర్షాలు పడి వంకలు చెరువులు లేక నీళ్ళు వచ్చింటే తప్ప సాధారణంగా వచ్చేటువంటి ఎండాకాలంలో నీళ్లు గ్రామ పంచాయతీ వాళ్ళు పంపిణీ చేయడానికి ఎక్కడా కూడా బోర్లు ఎండిపోతున్నాయి, నీళ్లు లేని పరిస్థితి. ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి. భూగర్భ జలాలు అడుగంటిపోయి మరి నీటి ప్రాజెక్టులు ఉన్నవి పూర్తి చేసి చెరువులకు వదిలితే కదా దాని చుట్టుపక్కల ఉన్నటువంటి వాటికి గ్రామ పంచాయతీ కనీసం తాగే నీళ్ళనైనా ఇవ్వడానికి, దానికి కూడా ఇవ్వడానికి కూడా లేదు. మెయిన్ కెనాల్ ఎక్కడో పోతుంటే దానికి కూడా ఇంకా సిమెంట్ లైనింగ్ చేశారు కాబట్టి భూగర్భ జలాలు దాని చుట్టుపక్కల కూడా ఉండవు. కనీసం అక్కడక్కడ కట్టిన రిజర్వాయర్లలోంచి ఆయా మండలాల్లోని చెరువులకైనా వదిలితే, కేవలం నియోజకవర్గంలో నూట డెబ్బై చెరువులకి ఇచ్చారు, రెండు వందల ఎనభై చెరువులకి ఇమ్మని కోరాము, ఇచ్చి తీరుతాము. అసలు దాని ఆయకట్టు కింద ముప్పై ఏళ్ల క్రితం చూపించిన వాటికే ఇవ్వలేకపోతూ ఉంటే అవగాహన ఉన్నదా మీకు ఎవరికైనా? కేవలం పత్రికా ప్రకటనలేనా? దాని మీదటువంటి వాస్తవమైనటువంటి దాని రూపకల్పన ఉందా మీ దగ్గర? ఎలా చేస్తే అవి పోతాయి అన్ని నూట ఇరవై చెరువులకి? ఆయకట్టు డ్యామ్ ఉన్న చోట దాని నుంచి నేరుగా సహజంగా పోయే వాటికే ఇవ్వలేకపోతే ఎక్కడెక్కడో ఎత్తులో ఆ ఆ పరివాహక ప్రాంతం కంటే ఎత్తులో ఉన్న వాటికి ఎట్లా ఇస్తారు?
ఆ నూట ఎనభై రెండు వందల చెరువులేకి ఒక రెండు వందల క్యాన్లు తీసుకొని పోయి వేసి రావాలి. ఒక క్యాన్ నీళ్ళు, పది లీటర్ల నీళ్ళు ఒక దాంట్లోకి. అట్లయితే అన్ని చెరువుల్లోకి ఒకే రోజు పోతాయి, ఏదైనా వెహికల్లో తీసుకెళ్ళి. ఏ విధంగా కట్టిన వాటికి కట్టిన వాటి కింద ఉన్నటువంటి డ్యాముల కింద నీళ్ళు రాబట్టి పదేళ్ళు అయింది, ఆరేళ్ళు అయింది దాదాపు. రెండు వేల పద్దెనిమిదిలో నవంబర్లో చేశారు మారాల డ్యాంలోకి నీళ్ళు జలహారతి. సరే, ఆ రోజు నుంచి తీసుకుంటే ఏడో సంవత్సరం ఇది, రెండు వేల ఇరవై ఐదు. ఈ ఏడు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా శ్రీశైలం డ్యామ్ నిండింది, మెయిన్ కాలువలో నీళ్లు పోతున్నాయి. కానీ మారాల రిజర్వాయర్లోకి నీళ్ళు వదలలేదు, దాని నుంచి ఉప కాలువలు అనే జోలికే అసలు వెళ్ళలేదు. ఏదో మారాలలో చెరువు తెగ్గొట్టుకుంటే దాని నుంచి పోయినవే రామసాగరం ఇతర ప్రాంతాలకు తెగ్గొట్టిన ఫలితంగా తప్ప అధికారికంగా పోయినవి కాదు. కాబట్టి ప్రజలు, రైతులు మేల్కొనే వరకు, వాళ్ళు డిమాండ్ చేసి అడిగే వరకు వాళ్ళంతకు వాళ్ళే నాయకులు వచ్చి మీకు అవన్నీ చేసి పెడతారనే ఊహ మానుకోండి. కళ ఎలా జరిగిపోతుందో ఆ కళలాగా ఈ ఐదేళ్ళు కూడా జరిగిపోతుంది. ఆల్రెడీ మీ కళలో వన్ ఇయర్ జరిగిపోయింది, ఇంకుండే మూడున్నర సంవత్సరాల కళ కూడా జరిగిపోతుంది. ఈ హంద్రీ నీవా అనే కళ కంటూనే ఉంటారు తరాల తరబడి. వందనాలు.